ఈరోజు సీనియర్ సిటిజన్లకు సంబంధించిన అసోసియేషన్, ముఖ్యంగా ప్రెసిడెంట్ గారైన నరసింహరావు గారు, మిగిలిన పెద్దలందరూ కూడా ఈరోజు మరి ఇక్కడికి వచ్చి నన్ను కలవటం జరిగింది. మరి ఈ ప్రభుత్వం తరపున వాళ్లకు ఏదైతే మరి అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ తీర్చాలని చెప్పి కూడా ఈరోజు వారు మరి ప్రభుత్వానికి నా ద్వారా రిక్వెస్ట్ కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ సీనియర్ సిటిజన్లకు సంబంధించి అన్ని రకాల బాధ్యతలను ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈరోజు ఆలోచిస్తుంది. ముఖ్యంగా రిటైర్డ్ అయిన తర్వాత ఈ వయోజకులు అనేటోళ్ళు ముఖ్యంగా పిల్లల అంటే కొంతమంది పిల్లలు బాధ్యతారాహితంగా మరి తల్లిదండ్రుల పోషణ లేకపోవటం, వాళ్ళకి సెక్యూరిటీ లేకపోవటం, కొన్ని చోట్ల కూడా ఈ ఇబ్బంది జరుగుతుంది. దీనిని చట్టపరంగా కూడా ప్రభుత్వం కఠినంగా తీసుకొని ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల్ని బాధ్యత తీసుకొని చివరి వరకు కూడా వాళ్ళను సంరక్షించాల్సిన బాధ్యత కూడా మరి తీసుకోవాలి. దీనికోసం కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని వాళ్ళు కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ద్వారా మరి హామీ కూడా ఇస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఈ సీనియర్ సిటిజన్లకు రక్షణ కల్పించే బాధ్యత కూడా మా ప్రభుత్వం తీసుకుంటుంది. త్వరలో మరి ఈ అసోసియేషన్ కూడా ముఖ్యమంత్రి గారితో కల్పించి ఏదైతే వీళ్ళ సమస్యలు ఉన్నాయో అన్నిటిని కూడా పూర్తిగా పరిష్కరించి వాళ్ళ చివరి జీవితంలో, శేష జీవితంలో ఆరోగ్యంగా ఆనందంగా గడపడానికి మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు తప్పకుండా కృషి చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.